రాష్ట్ర బడ్జెట్ గురించి జగన్ అసెంబ్లీలో కాకుండా బయట మాట్లాడి ఉపయోగం లేదని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. గుంటూరు జనసేన కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన జగన్ అంబటి రాంబాబుపై విరుచుకుపడ్డారు. మంత్రి నాదెండ్ల మనోహర్పై అంబటి అవాకులు చవాకులు పేలటంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ఎప్పుడూ కూడా జనసేన పార్టీ నాయకులు కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీని మా అంతటిగా మేము నోరెత్తి మాట్లాడింది కానీ క్రిటిసైజ్ చేసినటువంటి సందర్భం కానీ ఏనాడు లేదు మా రాజకీయ ప్రస్థానంలో. మమ్మల్ని ఎవరైనా అన్న తర్వాత మేము కౌంటర్ అటాక్ చేసాం తప్పితే మేముగా స్వతహాగా ఏ ఒక్కరి మీద కూడా ఎప్పుడూ కూడా ఏ సందర్భంలో కూడా నోరు పారేసుకోలేదు. అంటే అంత ఎటకారంగా మాట్లాడుతున్నాం, మేము మాట్లాడితే ఎటకారం అంటావు, నీ ఎటకారం ఏంటి? నువ్వు బియ్యం మంత్రా? అదే నీ విఘ్నత. బియ్యం మంత్రి ఉందా క్యాబినెట్లో ఏమన్నా? నీ తెలివితేటలయ్యా? అందుకే నేను ఒక బఫూన్ గళ్ళ చూసేది రాష్ట్ర ప్రజలందరూ కూడా. నువ్వు నిజం చెప్పినా కానీ అబద్ధం అనుకున్నారు ఇవాళ రాష్ట్ర ప్రజలు. నీ పరిస్థితి అట్లా అయిపోయింది. ఇది లెట్రిన్ క్లీన్ చేసుకునే పిల్లల డబ్బుల దగ్గర నుంచి మొదలుపెట్టి నువ్వు సత్తెనపల్లి నియోజకవర్గంలో లాటరీ టిక్కెట్లు అమ్మించిన దగ్గర మొదలుపెట్టి గ్రామం దగ్గర నుంచి మొదలుపెట్టి అరే సున్నపురాయి కోసం నువ్వు కాసుమహేంద్ర రెడ్డి తన్నుకున్నది నిజమా కదా రాంబాబు గారు? చెప్తావా? ధైర్యం ఉందా నీకు? ధైర్యం ధైర్యం అంటున్నావు, ధైర్యం ఉందా నీకు? అసలు మీ నాయకుడికి అసెంబ్లీకి వెళ్ళేటటువంటి దమ్ము ధైర్యం ఉందా లేదో ముందు దాని సంగతి తెలుసు. మీరు చెప్పే దీచాలకి ధైర్యశాలికి అసెంబ్లీలో అడుగు పెట్టేటటువంటి దమ్ము ధైర్యం ఈ 5 సంవత్సరాల్లో ఉంటుందా లేదా? దానికి సమాధానం చెప్పు ముందు.